Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి panchamruta laddu అండి. చాలా చాలా healthy laddu. ఇక్కడ నేను నెయ్యి, బటర్, ఆయిల్, చక్కెర, బెల్లం ఏది కూడా యూస్ చేయకుండా నేను ఈరోజు మీకు లడ్డు చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు బాదం, నువ్వులు, ఎండు కొబ్బరి, పల్లీలు, ఖర్జూరం అండి. ఇవన్నింటిని మనము ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒక్కొక్కటిగా మనము మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ లాగా పట్టకూడదు. ఇది దీంట్లో మనం ఏది కూడా అంటే ఆయిల్ కానీ నెయ్యి ఇవేమి కూడా యూస్ చేయట్లేదు కాబట్టి ఇది చాలా హెల్దీ ఫ్రెండ్స్. మనం డైలీ ఒకటి తిన్నా కూడా మనకి ఎంతో బలంగా ఉంటాము. అలాగే బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇలా చేసి పిల్లలకి రోజు ఒకటి ఇచ్చినా కానీ ఎంతో హెల్దీ. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ట్రై చేసి కా మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు వీటన్నింటిని మనం మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసేసుకున్నాం కదా. అండ్ మన ఖర్జూరంని లోపల ఉన్న గింజలు తీసేసుకొని దాన్ని కూడా మిక్సీలో వేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని ఇక్కడ మనము స్వీట్నెస్ కోసం ఖర్జూరాన్ని వాడుతున్నాం. ఇక్కడ మనం ఇంకా వేరే చక్కెర, బెల్లం ఏం అవసరం లేదండి. దీని స్వీట్ మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం పైనుంచి వేయించిన నువ్వులు, వేయించిన పుట్నాలు, పుట్నాలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా మీరు కావాలి అనుకుంటే పుట్నాలని ఇంకా కాజుని కూడా మనము డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ పట్టుకోవచ్చు. కానీ కాజులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటాయంటారు కదా, అందుకే నేను దాన్ని యూస్ చేయలేదు. కాకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. వీటన్నింటిని మనము కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, కొంచెం స్వీట్నెస్ తక్కువ అనిపించింది, అందుకే నేను కాస్త తేనెని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే హాఫ్ హాఫ్ తేనె, ఖర్జూరం పేస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇలా తేనె యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని చివరిగా కొంచెం యాలకుల పౌడర్ వేసి ఒకసారి కలిపి ఇంకా మనం లడ్డూలు చుట్టుకోవడమే అండి. చూడండి, ఇక్కడ చూపించినట్టుగా లడ్డూలను కట్టుకోండి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ లడ్డూని మనము ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా అన్ని లడ్డూలను రెడీ చేసుకుందాము. అంతే, ఎంతో tasty and healthy panchamruta laddu ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్స్లో నాకు తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.